అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి. మతపరమైన దృక్పథంతో కాకుండా సామాజిక పరమైనటువంటి కోణంలో మనం పరిశీలన చేసినప్పుడు హిందుత్వంలో లేక హిందూ సమాజంలో మూఢ విశ్వాసాలకు పెద్దపీట వేస్తారండి. కొన్ని ఆచారాలు, కొన్ని అలవాట్లు, కొన్ని పద్ధతులు మనం చూసినప్పుడు ఎబ్బెట్టుగా ఉంటాయి. ఇష్టపడలేనటువంటి కొన్ని కొన్ని విధానాలు, మరి ముఖ్యంగా గత కొంతకాలం వెనక్కి వెళ్ళి చూస్తే మరీ ఘోరాతి ఘోరమైనటువంటి ఆచార అలవాట్లు, వాడుకలు అనేవి హిందూ సాంప్రదాయంలో, ముఖ్యంగా హిందూ సామాజిక వర్గంలో మనం చూస్తాం. ఇతర మతాల్లో లేవండి అని చెప్పట్లేదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో క్రైస్తవ్యంలో కూడా గుడ్డిగా మూఢనమ్మకాలను కలిగి ఉండటం అన్నటువంటిది నామకార్థ క్రైస్తవ జీవితంలో చూస్తాం. నిజ క్రైస్తవుల్లో మూఢభక్తి కానీ మూఢ విశ్వాసం కానీ ఉండదండి. దేవుని యెడల విశ్వాసం కలిగి జీవిస్తారు, ప్రాక్టికల్గా జీవించే ప్రయత్నం చేస్తారు నిజ క్రైస్తవులంతా కూడా. ఫర్ సపోజ్ విధవరాలు ఎదురొస్తే మంచిది కాదు, ప్రయాణం చేసేటప్పుడు పిల్లి ఎదురు పడితే మంచిది కాదు, ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా తుమ్మితే ఆగిపోవడం, కాసేపు ఆగి మరలా ప్రయాణించడం, ఇంకా చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయండి హిందూ సామాజిక వర్గంలో. అయితే క్రైస్తవ్యం వాటిని ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది. వాటిని ఎవరు కూడా పట్టించుకోరండి. నేనైతే అసలు పట్టించుకోనండి. నేను వెళ్తుంటే ఎప్పుడన్నా చర్చి దగ్గర నుండి నేను బయటకు వస్తుంటే పెద్దవారైన తల్లులు విధవరాండ్రగా ఉన్నవారు ఎదురొస్తూ పక్కకు ఆగుతారండి. నేను రామ్మ అని నా ఎదురు రప్పించుకొని వారి ఎదురుగా నేను ప్రయాణం చేస్తాను. ఇలా అనేక సందర్భాల్లో జరిగింది. నాకు ఎలాంటి నష్టం జరగలేదు. సో ఇలాగున మూఢ విశ్వాసాలను ఏ మతంలో ఉన్నా, ఈవెన్ క్రైస్తవంలో ఉన్నా వాటిని మనం విసర్జించాలి. ప్రాక్టికల్గా జీవించటం, భక్తిగా జీవించటం, ప్రార్థన విశ్వాసం కలిగి జీవించటం, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించటం ఖచ్చితంగా మనం కొనియాడాలి, దాన్ని మనం అనుసరించాలి. క్రైస్తవ్యంలో సత్యముంది. క్రైస్తవ్యంలో ఉన్నటువంటిది అది మతం కాదు, నిత్య జీవాన్ని చేర్చే ఒక మంచి మార్గం. సరే, మిగిలినటువంటి మతాలు వారి వారి మతం గురించి గొప్పగా గౌరవంగా చెప్పుకోవచ్చు, తప్పులేదు. నేను ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవ బోధకునిగా, యేసు ప్రభువును ప్రేమించే వ్యక్తిగా నేను ఈ మాటలు చెప్తున్నానండి. అయితే ఈ మూఢ విశ్వాసపూరితమైనటువంటి విషయాల్లో మరి ఏదైనా ఒక రాతిని నిలబెట్టి దానికి ఏదో ప్రాణప్రతిష్ఠ అనేదో జరిగించేస్తే అది దేవుడైపోతుంది అని హిందూ సోదరులు నమ్ముతారు. సరే, వారి విశ్వాసాలను మనం ఖచ్చితంగా గౌరవిద్దాం. వారు ఎలా తలచినా మనకేం అభ్యంతరం లేదు. వారి పని వారిదే, వారి విధానం వారిదే, మన విధానం మనదే.
అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో హిందూ సోదరుల్లో కొంతమంది మతోన్మాదులుగా మారి మరి క్రైస్తవుల్ని హింసించడం, దాడులు చేయడం, ఓర్చుకోలేక క్రైస్తవ్యం పెరిగిపోతుంది అనేటువంటి ధోరణిలో ఏం చేయాలో అర్థం కాక ఉన్మాదులుగా మారి Bible ని కాల్చేయటం, క్రైస్తవుల మీద దాడులు చేయటం, అక్కడక్కడ మరి కత్తితో తీసుకుని పొడవడం, చంపేయటం కూడా జరిగిందండి. చెదురుమదురుగా మనం ఆ విషయాలు కూడా చూసాం. సరే, ఇది హిందూ సమాజానికి ఆపాదించను కానీ వారిలో ఉన్న కొంతమంది మతోన్మాదులు, దుర్మార్గులుగా జీవించే వారిని మాత్రమే ఈ విషయంలో మనం బాధ్యులుగా ఎంచాలి. సరే, క్రైస్తవ్యాన్ని దూషించినంత మాత్రాన వారు మతోన్మాదులుగా మనం చెప్పక్కర్లేదండి. లేదా హిందుత్వాన్ని సమర్థించుకున్నంత మాత్రాన వారు మతోన్మాదులని నేను భావించనండి. మతోన్మాదం అంటే వారు పూర్తిగా ఒక మతం మీదే దాడి చేస్తూ, హింసిస్తూ, భయంకరంగా మాట్లాడితే, చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, ప్రవర్తించినప్పుడు అది మతోన్మాదం అని మనం చెప్పాలి. సాధారణంగా క్రైస్తవులు ఎక్కడా మతోన్మాదం ఉండదండి. Okay, right. ఈ విషయాలు ఇలా ఉంచితే ఇక అసలు విషయానికి వస్తే దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఒక హైకోర్టు ఒక చక్కటి తీర్పునిచ్చిందండి. ఒక రాతికి మనం చీర కట్టేసినంత మాత్రాన, లేదా ఒక గుడ్డ దానికి కవర్ చేసినంత మాత్రాన, దానికి ఏదో బొట్లు పెట్టినంత మాత్రాన, ఏదో దానికి పూజ చేసేసినంత మాత్రాన ఇంకది విగ్రహము లేకపోతే దేవుడు అయిపోదు, అది తప్పు అంటూ ఒక సంచలనమైనటువంటి తీర్పును హైకోర్టు ఇచ్చిందండి. ఆ వార్తా విశేషాలు ఏంటి అన్నది మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఏమండి, దీన్ని బట్టి ఎవరు కూడా తప్పుగా నోరు జారి నా మీద కామెంట్ చేయకండి. హిందూ సోదరులను మనస్ఫూర్తిగా ప్రేమపూర్వకంగా నేను హెచ్చరిస్తున్నాను. ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా మీ దగ్గరికి తెస్తున్నాను. ఇది సత్యం, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా. నేనెక్కడ హిందుత్వాన్ని దూషించనండి. సాధారణంగా వారి దేవీ దేవతలు నేను ఎక్కడ కించపరచడం కానీ అవమానించడం కానీ చేయను. ఇది మీ అందరికి కూడా తెలుసు. అయినా కొన్ని కొన్ని సందర్భాల్లో మతోన్మాదులు వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా కామెంట్లు రాస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సరే, దేవుడు వారిని క్షమించుగాక, వారికి తెలియదండి, వారి కోసం ప్రార్థన చేద్దాం. ఇక విషయంలోకి వద్దాం. రాయికి చీర కట్టి దేవుడు అని చెప్పలేం. ఇది మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి సంచలనమైనటువంటి తీర్పు అండి. రీసెంట్గా ఎప్పుడు వచ్చిందండి ఇది? 7వ తేదీ ఫిబ్రవరి 2024న వెలువడినట్లుగా ఈ వార్తా కథనాన్ని మనం చూస్తున్నాం. ఏంటండి విషయం ఏంటండి? మూఢనమ్మకాలు ప్రజలు ఇప్పటికీ విశ్వసించటం దురదృష్టకరమని వ్యాఖ్యానించింది మద్రాస్ హైకోర్టు. తన భూమి దగ్గర ఉన్నటువంటి రాయిని తొలగించాలని చెంగల్పట్టు జిల్లాకు చెందిన శక్తి మురుగన్ అనే వ్యక్తి మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు.
తన ప్రైవేట్ ప్లేస్ ప్రవేశ ద్వారం నుంచి రాయిని తొలగించేందుకు పోలీసులు రక్షణ కావాలని పిటిషనర్ కోరారు. రోడ్డు ప్రక్కనున్న రాయిని గుడ్డతో కప్పి అది మతపరమైన విగ్రహం అని వాదించకూడదంది మద్రాస్ హైకోర్టు. స్థానికులు మతపరమైన విగ్రహం అంటూ ప్రవేశాన్ని అడ్డుకుంటున్న రాయిని తొలగించాలని జిల్లా అధికారులను మరి కోర్టు ఆదేశించిందండి. అంటే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, అది ఒక ప్రైవేటు స్థలం అండి. ఆ స్థలంలో మార్గమధ్యంలో ఒక రాతిని పెట్టి దాని మీద చీరను లేకపోతే ఒక క్లాత్, ఒక గుడ్డను కప్పి దేవుడిగా దేవతగా భావించి అక్కడ పూజలు పునస్కారాలు చేయటం మొదలేశారు. స్థలం యజమానికి వ్యతిరేకంగా ఈ కార్యకలాపాలు చేస్తూ స్థలం యజమానినే అసలు అక్కడికి రానకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ కలిగింది అని మనకు అర్థమవుతుంది. చూసారా? ఒక విధంగా మరి ఇది ఆక్రమించాలి ఆ ప్రాంతాన్ని అనో, లేకపోతే ఏదో దేవుడు వెలిశాడు దేవత వెలిసిందనో రకరకాలుగా మనోళ్ళు చేస్తూ ఉంటారు కదండి అప్పుడప్పుడు. ఆ కోణంలో కుట్రపూరితంగా వీరు ఏదైనా చేసి ఉండొచ్చు మేబీ, లేదా ఏం జరిగిందో స్పష్టంగా మనమైతే చెప్పలేం, కానీ కొంతమేర ఇక్కడ మనకు ఒక అవగాహన అనేటువంటిది కలుగుతుంది. ఓకే అండి. అయితే ఏం జరిగింది ఇక? ఒకరి ప్రైవేట్ ఆస్తి ప్రవేశం ద్వారా దగ్గరున్న రాయిని తక్షణమే తొలగించాలన్నారు జడ్జి జస్టిస్ ఎన్ ఆనంద్. రాయికి కట్టి ఉన్న దుస్తులను బట్టి అది విగ్రహం అని చెప్పలేమని, అందువల్ల ఒకరి సొంత ఆస్తిపై అతని హక్కులను నిరోధించలేమని కోర్టు స్పష్టం చేసింది. చూసారండి, చాలా సంచలనమైనటువంటి ఒక తీర్పునిచ్చారు. అక్కడ ప్రజలంతా ఊరంతా విగ్రహం వెలిసిందని, దానికి ఏదో నానా విధాలైనటువంటి హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటివన్నీ చేస్తూ మరి ఆ స్థలంలో గందరగోళం సృష్టిస్తూ ఉంటే ఆ యజమాని కోర్టును ఆశ్రయించాడు. ఏమండో ఇద్దరు కూడా హైందవులే, మళ్ళీ అతను ఏదో క్రిస్టియన్ అయి ఉంటాడు అందుకని కోర్టుకు వెళ్ళాడంటూ మతోన్మదులు దీన్ని మళ్ళీ ఎలా తిప్పుతారండి. అయితే తన స్థలం వాళ్ళు ఆక్రమించేస్తున్నారు కనుక అక్కడ తనకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఆ దారి వారు వెళ్ళేటువంటి దారిలో ఇబ్బందిగా ఉంది కనుక ఆ ఇబ్బందిని బట్టి ఇతను కోర్టును ఆశ్రయించాడు. ఇతను కూడా ఒక హిందువే. అయితే పచ్చని గుడ్డతో కప్పబడిన రాయి తన ఆస్తికి ప్రవేశానికి అడ్డుగా ఉందని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. అర్థమైంది కదండి. అయితే కొందరు స్థానికులు అది కేవలం రాయి మాత్రం కాదని, మతపరమైన విగ్రహమని, దానితో జోక్యం చేసుకోవద్దని పట్టుబట్టారు. రాయిని తొలగించేందుకు నిరాకరించారు. చూసారా? అయితే టోటల్గా మరి ఈ యొక్క వివాదం అనేటువంటిది ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేతులెత్తేస్తే అది కోర్టుకు దృష్టికి వచ్చిందండి. కోర్టు దృష్టికి వస్తే ఆ కోర్టులో దాన్ని మరి ఆ వివాదాన్ని గురించి పరిష్కారం చేసి ఖచ్చితంగా మరి ఆ యొక్క జడ్జి గారు ఆ కోర్టు ఏం చేసిందంటే మరి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది, వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ రాయిని తొలగించండి అని. అధికారులు పోలీసు వారిని అక్కడికి పంపించడం జరిగింది. ఆ వ్యక్తికి న్యాయం జరిగింది.
చూసారా? అయితే దీని వివరాలు ఇంకా మనం కొంచెం క్లుప్తంగా చూడాలనుకుంటే, ఈ వివాదాన్ని సివిల్ కోర్టుకు తీసుకెళ్లడంతో అర్థం లేదని తెలిపారు జడ్జి. రాయి కేవలం రాయి అయినా లేదా విగ్రహమా అని ఏ కోర్టు తేల్చదన్నారు. ఏ కోర్టు కూడా మతపరమైన అధికార పరిధిని ఉపయోగించదన్నారు. సివిల్ కోర్టులో విచారణతో ఎలాంటి ప్రయోజనం ఉండదని, ఇలాంటి పనికిమాలిన సమస్యలపై ఆలోచించడం న్యాయ వ్యవస్థ సమయాన్ని వృధా చేస్తుందన్నారు. తన సొంత ఆస్తి అయిన ఆ భూమి దగ్గరికి పిటిషనర్ని వెళ్లకుండా నిరోధించకూడదని కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిటిషనర్ ఫిర్యాదులపై చర్యలు తీసుకుని రాయిని తొలగించాలని అధికారులు పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు అంటూ ఈ కథనం ముగించబడిందండి. సో మనకి ఇక్కడ టోటల్గా ఏమర్థమవుతుంది? టోటల్గా మనకేమర్థమవుతుందంటే, కోర్టు ఇచ్చినటువంటి తీర్పును బట్టి ఏదో ప్రజలు ఊహించేసుకొని అక్కడేదో రాతిని పెట్టేసి దానికి చీరను చుట్టేసి నీవే దేవుడివి దేవత అంటూ చేసిన అది అన్యాక్రాంతంగా ఆక్రమించిన ఇతరులకు ఇబ్బంది కలిగించిన దాన్ని తొలగించేస్తారు. ఏమండి, మనం చాలా సందర్భాల్లో ముఖ్యంగా చాలా మన Telugu రాష్ట్రాల్లో చూస్తూ ఉంటాం. దారి పొడుగున రోడ్డు వెంబడే ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ చాలా చోట్ల ఏదన్నా చెట్టు కింద ఏదైనా పుట్ట వెలసిన మన హిందూ సోదరులు పసుపు పోయటం, కుంకుమ పోయటం, పువ్వులు వేయటం ఇలా రకరకాలుగా చేసినటువంటి సంఘటనలు చాలా చాలా ఉంటాయి. సరే, మనకేం అభ్యంతరం లేదైనా భారతీయులం, ఓకే, మన యొక్క సాంప్రదాయాలు విలువలు కలిగి ఉంటాం. ఏ మతంలో జీవించినా భారతీయులు చక్కటి విలువలు కలిగి ఉంటారు. కాబట్టి ఆ విలువల్ని మనం కాపాడుకుంటూ కామెంట్ చేద్దాం. Okay, thank you. ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాన్ని వ్రాయండి. God bless you.